రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. సో దానికి సంబంధించి హైలైట్ పాయింట్స్ ఇవాళ ప్రధాన శీర్షికగా అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. భరాసాను కాపాడుతోంది భాజపానే. సో ఫోన్ ట్యాపింగ్ కేసుపై cm revanth reddy ఆరోపణలు. సో అనేక అంశాలను ప్రస్తావించింది నిన్న. రాష్ట్రానికి నిధులు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారు. కమలం గులాబీ పార్టీల మధ్య చీకటి ఒప్పందం నడుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సభల్లో ముఖ్యమంత్రి విమర్శలు. సో బీసీ గణనలో తమ లెక్కలు తప్పని నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తానని చెప్పి స్పష్టీకరణ. సో పనితీరును చూసి ఓట్లేయాలని చెప్పేసి అయితే పట్టభద్రులకు పిలుపు. సో చాలా అంశాలు అయితే ప్రస్తావించిండు. మంచిర్యాలలో సోమవారం నిర్వహించిన పట్టభద్రుల ఎన్నికల ప్రచార సభలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని పరిచయం చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy. సో ఇంకా దీనికి సంబంధించి అంటే వర్గీకరణకు సంబంధించి కూడా అనేక అంశాలు ప్రస్తావించిండు. మందకృష్ణ మాదిగ మరి కేంద్రం మీద ఎందుకు ఒత్తిడి చేస్తలేడు, మేము ఇక్కడ కౌగులించుకున్నాడు, మోడీని ముద్దు పెట్టుకున్నాడు, మరి ఎందుకు కేంద్రం మీద ఒత్తిడి చేస్తలేడు అని కూడా చాలా విషయాలు మాట్లాడిండు. దేశంలో ఏడాదికి 2 కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని యువతను మభ్యపెట్టి కేంద్రంలో పగ్గాలు చేపట్టిన ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణలో 2 ఉద్యోగాలు ఇచ్చారు. వాటిలో ఒకటి బండి సంజయ్కి, మరొకటి కిషన్ రెడ్డికి దక్కాయి. అదే మేము అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే రాష్ట్రంలోని 55,163 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి అయితే ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు ప్రస్తావించింది. అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో సూత్రధారులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దాచిపెట్టాడు. సో ఎందుకు దాచిపెట్టారు వాళ్ళని? వారిని దేశానికి రప్పించాలని నేను స్వయంగా కేంద్రానికి లేఖ రాస్తే పట్టించుకోని సంజయ్ ఇక్కడేమో కేసీఆర్, కేటీఆర్లను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని మాపై విమర్శలు చేస్తున్నారు. అమెరికాలో దాక్కున్న వాళ్ళను దేశానికి రప్పిస్తే 24 గంటల్లోనే అరెస్ట్ చేసి జైల్లో వేస్తామంటూ ముఖ్యమంత్రి revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇక్కడ నేను కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేయదలుచుకున్నా. అక్కడ విదేశాల్లో దాచుకున్న తీసుకురాగానే 24 గంటల్లో జైలు ఎత్తా అంటారు. మరి ఈ దేశంలో ఆల్రెడీ ఉన్న కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ రావును వీళ్ళు కూడా అనేక అంశాలు ఉన్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు జైలు వేస్తలేరు? సో వీళ్ళని జైలు వేయాలంటే మీకు ఒక పొలిటికల్ స్పేస్ కావాలి, ఒక సిచ్యువేషన్ కావాలి, వాళ్ళని వేయడానికి అవసరం లేదన్నట్టు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి తరఫున నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్లో సోమవారం నిర్వహించిన ప్రచార సభల్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. Phone tapping, formula E car race, గొర్రెల పంపిణీ పథకాలపై కేసులను అడ్డు పెట్టుకుని భాజపా బెదిరిస్తుండటంతోనే ఢిల్లీ వెళ్లి ఆ పార్టీ నేతలతో చీకటి ఒప్పందాలు చేసుకున్న నిజమో కాదో భరాసా చెప్పన్నారు. కుంభకోణాలపై తాము కేసులు పెడితే మధ్యలో దూరి దస్త్రాలు తీసుకెళ్లిపోయిన ఈడీ కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయలేకపోతుందో అని వెల్లడించారు. వెల్లడించాలన్నారు. భరాసా 10 ఏళ్ల పాలనలో ప్రజాప్రతినిధులు పార్టీలు మారినప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడెలా వస్తాయి? ఇప్పుడు అవే కోర్టులు, అదే స్పీకర్ వ్యవస్థ ఉన్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓకే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో అది కూడా చాలామందికి ఉప ఎన్నికలు వస్తాయి, ఇక ఉప ఎన్నికలు వస్తాయి, ఇక అయిపోయింది, ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఆ స్థానంలో మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో ఆ అంశం కూడా ప్రస్తావించిండు. గతంలో అంటే భరాసా 10 ఏళ్ల పాలనలో ప్రజాప్రతినిధులు పార్టీలు మారినప్పుడు ఆ 10 ఏళ్లలో మారినప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎట్లా వస్తాయి? ఇప్పుడు కూడా గవ్వే కోర్టుని, గవ్వే చట్టాలని, ఇప్పుడు కూడా గదే స్పీకర్ ఉన్నాడు కదా, ఎట్లా వస్తాయి ఎన్నికలు అని అంటుండు. So okay, ఎమ్మెల్సీ ఎన్నికల్లో భరాసా ఎందుకు పోటీ చేయడం లేదో, ఈ నెల 20న జరగనున్న ఎన్నికల్లో పట్టభద్రులైన కవిత, కేటీఆర్, హరీష్ రావు, సో వీళ్ళందరూ ఏ పార్టీకి ఓట్లు వేస్తారో వెల్లడించాలని చెప్పి సీఎం స్పష్టం చేసిండు. సో ఇదే వేదికగా మరి ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎవరు ఓట్లు వేస్తారు మీరు అని చెప్పేసి కూడా అడిగిండు. ఇట్లా అనేక అంశాలు, ఏడాదిలో ఉద్యోగాల విరమణ బకాయిలు కానీ, రాష్ట్రంతో భరాసా పేగుబంధం దిగిపోయిందని, అట్లానే వందేళ్ల సమస్యకు పరిష్కారం చూపెట్టినామని, రాష్ట్రానికి కొత్త వైభవాన్ని తెస్తున్నామని చెప్పేసి ఇట్లా చాలా అంశాలను అయితే ఈ ప్రచార సభలో అయితే ప్రస్తావించిండు cm revanth reddy. వీటన్ని కూడా కౌంటర్ అంటే అటు భారతీయ జనతా పార్టీ తరఫున బండి సంజయ్ గారు కూడా అసలు మీరు కేసులన్నీ మీరు పెట్టి మమ్మల్ని విచారణ చేయమంటే ఎట్లా, మాకు అప్పగించురు, అన్నీ సిబిఐకి అప్పగించురి, మొత్తం అందరు జైలు వేస్తామని చెప్పేసి వాళ్ళని కాపాడుతుంది మీరే అని చెప్పేసి అటు బండి సంజయ్ కూడా అంటున్న పరిస్థితి చూస్తున్నాం. సో మొత్తంగా నిన్న చాలా విషయాలను అయితే ప్రస్తావించిండు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy.